బ్రేకింగ్ వార్త అందుతోంది. చెన్నైలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఏకంగా శ్రీలంకకు నుంచి ఆ, ఇద్దరి మధ్య యాభై ఆరు కిలోల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ దాదాపు రెండు వందల ఎనభై కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మయన్మార్ నుంచి చెన్నై మీదుగా శ్రీలంకకు తరలించే ప్రయత్నం చేయబోయారు. పక్కా సమాచారంతో హోటల్లో తనిఖీలు చేసి అధికారులు పట్టుకున్నారు. బహుశా ఈ మధ్య కాలంలో దొరికిన అతిపెద్ద డ్రగ్ ర్యాకెట్ గా మనం చూడాలి. ఎందుకంటే వాటి విలువ రెండు వందల ఎనభై కోట్ల వరకు ఉంటుంది. మీకు టీవీ నైన్ స్క్రీన్ పై చూపిస్తున్నాం. చిన్న చిన్న డబ్బాల్లో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్లు మీరు చూడొచ్చు. మొత్తం యాభై ఆరు కిలోల డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. శ్రీలంకకు చెందిన ఇద్దరి వ్యక్తుల నుంచి యాభై ఆరు కిలోల డ్రగ్స్ ని పట్టుకున్నారు. చెన్నై నుంచి మయన్మార్ మీదుగా I mean Myanmar నుంచి చెన్నై మీదుగా శ్రీలంకకు తరలించే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. ప్రస్తుతం హోటల్లో తనిఖీలు చేసిన అధికారులకి భారీ స్థాయిలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. వాటి విలువ రెండు వందల ఎనభై కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు.